ఫైర్ అలా ఫైర్ అలారం
డిక్కీ ఓపెన్ చేయి. ఇంకో డిపో
ఏమంటున్నారా?
రిజర్వ్ గాడి ఈ రెండు కావాలి.
సార్ పిలుస్తున్నాడు. నిన్ను పిలుస్తున్నాడు అంటే నన్ను తీసుకోమంటావు. తీసుకోపో.
ఫైల్ తీసుకో. ఏమైంది ఫైల్ ఇస్తే కేఏ జీరో ఈ రెండు బండ్లు
Three seven eight zero.
three seven eight zero six five six ఈ రెండు తీసుకెళ్ళి డిపోలో
ఇదిగో సరే, లైసెన్స్ చేసి లైసెన్స్ చేసి ఆ బండి వెనకే పో. మార్చేసి మధ్యలో తేడాలు వస్తే మాత్రం.
సరే కాదులే, వెళ్తారులే. నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సీసీ బస్సుల మీద టూరిస్ట్ బ టూరిస్ట్ బస్సెస్ మీద తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నిన్న కూడా చేయడం జరిగింది. ఈరోజు కూడా మార్నింగ్ nellore జిల్లాలో డిటీసీ గారు శ్రీ చంద్ర గారి ఆదేశాల మీద రెండు టీములు ఫామ్ చేయడం జరిగింది. ఒక టీం వచ్చేసి అయ్యప్ప గుడి సెంటర్లో హైవే మీద అక్కడ కండక్ట్ చేస్తూ ఉన్నారు. రెండో టీం వచ్చేసి కోవూరు nellore గ్రాండ్ దగ్గర మేము ఇక్కడ పొద్దున ఉదయం నుంచి తనిఖీలు చేయడం జరిగింది. ఈరోజు తనిఖీల్లో భాగంగా వైలేషన్స్ ఉన్న బస్సుల్ని సీజ్ చేసి ఆర్టీసీ బస్సులో ఆర్టీసీ డిపోలో ఈరోజు పెట్టడం జరిగింది.
నిన్న వచ్చేసి పదహారు బస్సులు సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు దాకా మూడు బస్సులు సీజ్ చేశాము. ఇంకా మొత్తం డ్రైవ్ పూర్తి అయితే మాత్రం ఎన్ని బస్సులు సీజ్ చేశామన్నది వివరాలు మనకి తెలుస్తాయి.
ఈ మాడ్యూల్ ఒకటి ఉంటుంది, దాంట్లో తెలుస్తుంది అది.